నువ్వు ఏం వదులుకుంటే దేవుడు నువ్వు కోరుకున్నది ఇస్తాడో తెలుసా? ఒక 6 ఏళ్ల పాప దగ్గర కొన్ని ముత్యాలు ఉన్నాయి. వాటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ చిన్న పెట్టెలో పెట్టుకుని దాచుకుంది. ఒక రోజు ఆ పాప పడుకున్నప్పుడు ఆమె తండ్రి తన పక్కనే కూర్చొని, నీ ముత్యాలు నాకు ఇస్తావా అమ్మా అని అడిగాడు. అవంటే నాకు చాలా ఇష్టం, నేను ఇవ్వను, కావాలంటే నా దగ్గర ఉన్న ఈ బొమ్మ తీసుకో అంటూ సమాధానం చెప్పింది అతని 6 ఏళ్ల కూతురు. అప్పుడు ఆ పాప తండ్రి, పర్వాలేదులే అమ్మా, నీ దగ్గరే ఉండని అని చెప్పి పాప నుదుటిపైన ఒక ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. ఒక 5 సంవత్సరాలు గడిచిన తర్వాత ఒక రోజు ఆ పాప పడుకుని ఉండగా ఆమె తండ్రి తన పక్కన కూర్చొని, తల్లి నాకు ముత్యాలు ఇస్తావా అమ్మా అని అడుగుతాడు. సారీ డాడీ, అవంటే నాకు చాలా ఇష్టమని నీకు తెలుసు కదా, కావాలంటే నా సైకిల్ తీసుకో, ఇప్పుడు నేను సైకిల్ వాడట్లేదు అని సమాధానం చెప్తుంది అతని కూతురు. అప్పుడు ఆమె తండ్రి, వద్దులే అమ్మా, నీ దగ్గరే ఉండని, సరే నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా నిద్రపో అని చెప్పి తండ్రి వెళ్ళిపోతాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఒక రోజు ఆ అమ్మాయి వాళ్ళ అమ్మతో కలిసి గుడికి వెళ్ళింది. అక్కడ భగవద్గీత పారాయణం జరుగుతుంటే చాలా శ్రద్ధగా ఉంది. ఆ రోజు రాత్రే తండ్రి మళ్ళీ వచ్చి, నాకు ముత్యాలు ఇస్తావా అమ్మా అని. అప్పుడు ఆ అమ్మాయి, ఇదిగో నాన్న తీసుకో, ఇవి నాకు ఇప్పుడు అవసరం లేదులే, నీ దగ్గరే ఉండని అని ఇచ్చేస్తుంది. అప్పుడు ఆ తండ్రి తన జోబిలోంచి అటువంటి ముత్యాలే ఉన్న ఒక పెట్టిన ఒక దాన్ని బయటకు తీసి తన కూతురికిస్తూ, ఎప్పటి నుంచో నీకు ఇద్దామని ఇవి నా దగ్గరే ఉంచుకున్నానమ్మా, తల్లి ఇవే నిజమైన ముత్యాలు అంటూ తన కూతురికి అందించాడు. ముందు వాటికన్నా తన తండ్రి ఇప్పుడు ఇచ్చిన ముత్యాలు ఎంతో అందంగా స్వచ్ఛంగా మెరుస్తూ ఉన్నాయి. భగవంతుడు కూడా ఇలానే అసలైన ముత్యాలైన ఆనందం, ప్రేమ, ప్రకృతి పట్ల ఇష్టం, సంగీతం పట్ల ఆరాధన, కరుణ, ఆప్యాయత లాంటి గుణాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనమే తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చే అసూయ, ద్వేషం, కోపం, స్వార్థం లాంటి నకిలీ ముత్యాలను పట్టుకొని అవే నిజమైనవి అనుకుని ఆనందం పొందుతూ ఉంటాం. వాటిని వదిలేస్తే తప్ప నిజమైనవి మనిషికి దొరకవని తెలుసుకున్నప్పుడే మనిషి ఆనందంగా ఉంటాడు. మీలో ఎంతమంది స్వచ్ఛమైన ముత్యాలు కోరుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి.